ఇప్పుడు నేను ప్రయాణిస్తున్న ట్రైన్ గరుడాద్రి ఎక్స్ప్రెస్. The train number 16204. ఇది ప్రతిరోజు ఉదయం తిరుపతి నుంచి 6:25 బయలుదేరి రేణిగుంట, పుత్తూరు, ఏకాంబరకుప్పం, నగిరి, తిరుత్తని, అరకోణం జంక్షన్, తిరువల్లూరు, ఆవడి, పెరంబూరు మీదుగా ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ని చేరుకుంటుంది. ఎవరైనా తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళాలనుకున్న వారు ఈ ట్రైన్ చాలా సౌకర్యకరంగా ఉంటుంది. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఇంకా రావాలనుకుంటే దయచేసి లైకు, షేరు, సబ్స్క్రైబు చేసుకోండి.